అవసరానికి అప్పు తీసుకున్నారు, గడువులోగా డబ్బులు ఇచ్చేస్తామన్నారు. నెలలు గడుస్తున్నాయే తప్ప బాకీ తిరిగి ఇవ్వలేదు. డబ్బుల కోసం ఒత్తిడి చేస్తే గన్తో బెదిరించారు. ఇప్పుడు అడ్డంగా పోలీసులకు దొరికిపోయా దొరికిపోయారు. ఈ కేసులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ముఠాను పట్టుకుంటే పదిహేనేళ్ల క్రితం జరిగిన మర్డర్ మిస్టరీ వీడింది.
అప్పులు తీసుకుని బాకీ తీర్చకుండా తుపాకీతో బెదిరింపులకు పాల్పడుతోన్న ముఠాను అరెస్ట్ చేశారు భువనగిరి ఎస్ఓటీ పోలీసులు. మిట్ట ఆంజనేయులు, చెంచు మల్లికార్జున్, ప్రకాష్ కుమార్ స్నేహితులు. హైదరాబాద్లోని రామాంతపూర్లో ఇరవై నాలుగేళ్లుగా నివాసం ఉంటున్నారు. చెంచు మల్లికార్జున్ కిరాణా షాప్ నిర్వహించేవాడు. అప్పులు చేయడం, బాకీ కొట్టడం అలవాటు. ఇలా చాలా ఏళ్లుగా చేస్తున్నాడు. ఎవరైనా డబ్బుల కోసం ఒత్తిడి చేస్తే తుపాకీతో బెదిరింపులకు పాల్పడేవాడు. ఇతని ఆగడాలపై సమాచారం అందుకున్న భువనగిరి ఎస్ఓటీ పోలీసులు నిఘా పెట్టారు. అతని గురించి ఆరా తీశారు. అప్పుల నుంచి బెదిరింపుల వరకు జరిగే తతంగమంతా తెలిసింది. అంతే, నిఘా పెట్టి పట్టుకున్నారు. మల్లికార్జున్ గ్యాంగ్లో మరో ఆరుగురు ఉన్నట్టు గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి రెండు తుపాకులు, రెండు రౌండ్ల బుల్లెట్లు, పదహారు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. పదకొండు నెలల క్రితం కోల్కతా నుంచి తుపాకులు తెప్పించినట్టు తేలింది.
అక్యూజ్ నంబర్ టూ మల్లికార్జున్, ఈ గ్యాంగ్ కి ప్రధాన సూత్రధార్ ఈయన ఈయన ఆయన భార్యకి స్మాదరింగ్ చేసి పిలోతో చంపేశారు అని ఇప్పుడు బయటకు వచ్చినాయి. చంపేసి ఆ శవాన్ని ముత్తువెల్లిగూడ దగ్గర లోకల్ స్ట్రీమ్ లో పాడేశారు అని అప్పుడు టూ థౌజండ్ త్రీలో. సో ఆ కేసు కూడా ఇప్పుడు మనం రీఓపెన్ చేసి సెక్షన్ ఆల్టర్ చేసి మర్డర్ కేసులో కూడా ఈ A two accused number A టూకి సెపరేట్ రిమాండ్ చేస్తున్నాం.
చెంచు మల్లికార్జున్ గురించి ఆరా తీస్తే పదిహేనేళ్ల క్రితం జరిగిన కిరాతకం ఒకటి బయటపడింది. రెండో భార్య అనసూయను చంపేసి మూసి కాలువలో పడేశాడు మల్లికార్జున్. ఆ కేసు ఇప్పటికీ పెండింగ్లో ఉంది. బెదిరింపుల కేసులో దొరికిన మల్లికార్జున్ను తమదైన శైలిలో విచారిస్తే గతంలో చేసిన నేరాలు కూడా ఒప్పేసుకున్నాడు. అతనిపై పీడీ యాక్ట్ నమోదు చేయనున్నారు.